A P fibernet corporation మాజీ ఎండీ మధుసూదన్ రెడ్డిపై సస్పెన్షన్ వేటు పడింది. కేంద్ర సర్వీసు నిబంధనలను ఉల్లంఘించినట్లు సస్పెన్షన్ ఉత్తర్వుల్లో ప్రభుత్వం పేర్కొంది. ఫైబర్ నెట్ కార్పొరేషన్లోని నిబంధనలకు విరుద్ధంగా ప్రైవేటు వ్యక్తులకు ఉద్యోగాలు ఇచ్చారని మధుసూదన్ రెడ్డిపై అభియోగాలు వస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం చర్యలకు ఆదేశించింది. అమరావతి వెళ్లి వదిలి వెళ్లకూడదని మధుసూదన్ రెడ్డికి ఆదేశాలు జారీ చేసింది. ఫైబర్ నెట్ కార్పొరేషన్లో అవినీతి కప్పిపుచ్చే ప్రయత్నాలు చేస్తున్నారని జీవోలో పేర్కొంది ప్రభుత్వం. అలాగే సాక్ష్యాలను ధ్వంసం చేసే ప్రయత్నం చేస్తున్నారని ప్రభుత్వం తెలిపింది. కాగా మధుసూదన్ రెడ్డి రెండు వేల ఎనిమిది బ్యాచ్కు చెందిన ఐఆర్ఎస్ఏ అధికారి. ap fibernet కార్పొరేషన్ మాజీ ఎండీ మధుసూదన్ రెడ్డిపై సస్పెన్షన్ వేటు పడింది. కేంద్ర సర్వీసు నిబంధనలను ఉల్లంఘించినట్లు సస్పెన్షన్ ఉత్తర్వుల్లో ప్రభుత్వం పేర్కొంది. ఫైబర్ నెట్ కార్పొరేషన్లోని నిబంధనలకు విరుద్ధంగా ప్రైవేటు వ్యక్తులకు ఉద్యోగాలు ఇచ్చారనే మధుసూదన్ రెడ్డిపై అభియోగాలు వస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం చర్యలకు ఆదేశించింది. అమరావతి వదిలి వెళ్లకూడదని మధుసూదన్ రెడ్డికి ఆదేశాలు జారీ చేసింది. ఫైబర్ నెట్ కార్పొరేషన్ అవినీతి కప్పుపుచ్చే ప్రయత్నాలు చేస్తున్నారని జీవోలో పేర్కొంది ప్రభుత్వం. అలాగే సాక్ష్యాలను ధ్వంసం చేసే ప్రయత్నం చేస్తున్నారని ప్రభుత్వం తెలిపింది. కాగా మధుసూదన్ రెడ్డి రెండు వేల ఎనిమిది బ్యాచ్కు చెందిన ఐఆర్ఏఎస్ అధికారి. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్,
సౌజన్య, ప్రస్తుతం ఏపీలో గత ప్రభుత్వంలో జరిగినటువంటి అక్రమాలకు సంబంధించినటువంటి వ్యవహారాల పైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టారు. శాఖల వారీగా గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవకతవకలు, అవినీతి ఆరోపణల పైన ప్రత్యేకమైనటువంటి దర్యాప్తు జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే అత్యంత కీలకమైనటువంటి శాండ్ మైనింగ్ కి సంబంధించినటువంటి శాఖల పైన కూడా ఇప్పటికే విచారణ చేపట్టినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు ఇందులో భాగంగానే ఫైబర్ నెట్ కి సంబంధించినటువంటి అంశం, ఫైబర్ నెట్ కార్పొరేషన్ కి సంబంధించి నిబంధనలకు విరుద్ధంగా ప్రైవేటు వ్యక్తులకి ఉద్యోగాలు ఇవ్వడంతో ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అమరావతికి సంబంధించినటువంటి పరిధిలో ఉండేటువంటి సిచ్యువేషన్స్ అన్నింటినీ కూడా ఇప్పటికే ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి జీవో కూడా జారీ చేసినటువంటి పరిస్థితి ఉంది. సాక్ష్యాలను ధ్వంసం చేస్తూ కొన్నింటిని తగలబెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అన్నటువంటి ఒక ఆరోపణలు కూడా వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో గత ప్రభుత్వంలో తీసుకున్నటువంటి నిర్ణయాలపైన ఇప్పుడు మళ్ళీ పునఃసమీక్షించడం, అప్పుడు ఉన్నటువంటి కీలకమైనటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన చర్యలకు ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలో ఇప్పటికే పోలీస్ శాఖతో పాటు రెవెన్యూ శాఖకు సంబంధించి, మైనింగ్ కి సంబంధించి ఆయన అధికారుల పైన ఇప్పటికే విచారణ జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆయా శాఖలకు సంబంధించి బాధ్యతలు వహించినటువంటి మంత్రుల పైన కూడా ఇప్పటికే కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇప్పుడు ఫైబర్ నెట్ కి సంబంధించి జరిగినటువంటి అక్రమాలకు సంబంధించినటువంటి వ్యవహారం పైన కూడా ఫోకస్ పెట్టింది. అందులో భాగంగానే ఫైబర్ నెట్ కి సంబంధించినటువంటి నియామకాలు, ఫైబర్ నెట్ లో జరిగినటువంటి అవకతవకలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ప్రస్తుతం విచారణ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఇందులో భాగంగానే ఇప్పుడు ప్రభుత్వం జీవో, ప్రత్యేకమైనటువంటి జీవో కూడా జారీ చేయటం, జీవో జారీ చేసి ప్రత్యేకమైనటువంటి ఆదేశాలు కూడా ఇచ్చినటువంటి నేపథ్యంలో ఫైబర్ నెట్ కార్పొరేషన్ కి సంబంధించినటువంటి అవినీతిని కప్పుపుచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారన్నటువంటి ఒక ఆరోపణ కూడా వ్యక్తం అవుతుంది. దీంతో ఇప్పుడు ఈ శాఖకు సంబంధించినటువంటి అంశాలపైన ప్రభుత్వం మరి ముందుకు ఏ విధంగా వెళ్ళబోతుంది అనేది కూడా ఆసక్తికరంగా మారింది. కేంద్ర సర్వీసు నిబంధనలు ఉల్లంఘించినట్టుగా కూడా ప్రభుత్వం భావిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశాలు ప్రభుత్వం చేసుకునేటువంటి చర్యలు ఎలా ఉండబోతున్నాయి, పూర్తి స్థాయిలో ఆధారాలు సేకరించడం, ఆధారాలు సేకరించిన తర్వాత అందులో అధికారుల పాత్ర ఎంత ఉంది, అదేవిధంగా ఇప్పటి ప్రభుత్వంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో మంత్రులు కావచ్చు, ఆయా శాఖలను పర్యవేక్షించినటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, వారిపైన చర్యలు ఎలా ఉంటాయన్నది కూడా ఆసక్తికరంగా మారినటువంటి నేపథ్యంలో ఇప్పుడు మరోసారి ఈ ఫైబర్ నెట్ కి సంబంధించినటువంటి అంశం తెర మీదకి వచ్చింది. దీనిపైన భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది అన్నది కూడా రాజకీయంగా కూడా చర్చనీయాంశంగా మారిన పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది.
Right, thank you Harish.